జై శ్రీమన్నారాయణ.
జై.
ఈరోజు అర్చకత్వ శిక్షణలో మనం వైష్ణవ దేవాలయాల్లో తీర్థం తీసుకునేటప్పుడు చదవవలసినటువంటి శ్లోకాలని నేర్చుకోబోతున్నాం. సహజంగా ఇతర దేవాలయాల్లో చేసేటప్పుడు తీర్థం పెట్టేటప్పుడు ఏం చదువుతారు? అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం అనుకుంటూ ఆ సమస్త పాపక్షయకరం దాకా వచ్చి చివరి వాక్యాన్ని వాళ్ళ వాళ్ళ దేవాలయంలో అనుకూలంగా ఉండేలాగా ఏదో సీతారామచంద్రస్వామి పాదోదకమను, లక్ష్మీనరసింహస్వామి పాదోదకమను అక్కడ మార్చుకుని పాదోదకం పావనం శుభం చదువుతూ ఉంటారు. కానీ మన సంప్రదాయంలో, రామానుజ సంప్రదాయంలో, మన వైష్ణవ దేవాలయాల్లో శాత్తుమొర తీర్థ గోష్ఠి జరిగేటప్పుడు చదవలసినటువంటి కొన్ని శ్లోకాలు, అట్లాగే సంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి కొన్ని ఉన్నాయి. వాటిని మనం ఇవాళ గురుముఖతః నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సర్వదేశ దశాకాలేషు
సర్వదేశ దశాకాలేషు సర్వదేశ దశాకాలేషు
అవ్యాహత పరాక్రమ
అవ్యాహత పరాక్రమ అవ్యాహత పరాక్రమ
రామానుజార్య దివ్యాజ్ఞ
రామానుజార్య దివ్యాజ్ఞ రామానుజార్య దివ్యాజ్ఞ
వర్ధతామభివర్ధతాం.
వర్ధతామభివర్ధతాం వర్ధతామభివర్ధతాం.
ఇక్కడ చాలా మంది సంప్రదాయంలో అంటూ ఉంటారు రామానుజార్య దివ్యాజ్ఞ వర్ధతాం అభివర్ధతాం అంటాం. దీని చాలా లోతైన విశ్లేషణ ఉంది పదం వెనకాల. రామానుజ సర్వదేశ దశ కాలేషు అంటే సర్వదేశముల యందు రామానుజ వారి ఆజ్ఞ వర్ధతాం అభివర్ధతాం. సర్వదేశాల్లో, సర్వదశల యందు, అన్ని దశల యందు, సర్వదశేషు అవర్ధతాం అభివర్ధతాం. సర్వకాలేషు అన్ని కాలములందు వర్ధతాం అభివర్ధం. సర్వదేశ దశ కాలేషు ఎలా వర్ధిల్లాలి ఆజ్ఞ? అవ్యాహత పరాక్రమంగా. అవ్యాహతం, హతము అంటే కొట్టడం. ఒక వ్యక్తి వెళుతుంటే అడ్డగించడం అనమాట. అడ్డు లేనటువంటి పరాక్రమంతో, అడ్డులేని పరాక్రమంతో రామానుజుల వారి ఆజ్ఞ వర్ధతాం వర్ధిల్లుగాక. మళ్ళీ అభివర్ధతాం ఎందుకు? వర్ధతాం అంటేనే వర్ధిల్లుగాక, మళ్ళీ అభివర్ధతాము అంటే దీని వెనకాల చాలా పెద్ద విశ్లేషణ ఉంటుంది. పండితుల దగ్గర మనం సేవించినట్లయితే దీని యొక్క అసలు రామానుజుల వారి ఆజ్ఞ ఏంటి మనం తెలియాలిగా. రామానుజుల వారి ఆజ్ఞ వర్ధిల్లాలి అంటే ఆయన ఏం చెప్పారు ఇంతకు అసలు?
అది కూడా తెలుసుకోవడానికి మన ప్రాంతంలో ఉన్న పెద్దలను సేవిస్తే వాళ్ళు చెప్తారు సహజంగా అన్నమాట. అంటే వర్ధతాం అభివర్ధతాం. వర్ధతాం అంటే దీనికి ఒకనాడు మన శ్రీమన్ కందాళి రామానుజాచార్య స్వామి వారు మన యాజ్ఞిక పీఠానికి వచ్చినప్పుడు దీని గురించి విశ్లేషణ చెప్పారన్నమాట ఒక సందర్భంలో. అంటే రామానుజ వారి ఆజ్ఞలు ఏమిటో తర్వాత తెలుసుకుంటాం. వర్ధతాం అభివర్ధత. వర్ధతాం అంటే మన ప్రాంతంలో వర్ధిల్లుగాక. అంటే ఉదాహరణకి మన దేశంలో వర్ధిల్లుగాక. అభివర్ధతాం ఇతర దేశాల్లో కూడా వర్ధిల్లుగాక. అంటే మరి మన ప్రాంతంలో ఉన్నప్పుడు మన ప్రాంతీయులు కొంతమంది విదేశాల్లో ఉంటున్నారు. మన విదేశాలకు వెళ్ళి అక్కడ దేవాలయాలు ప్రతిష్ఠ చేయడానికి పండితులు వెళ్ళకూడదు, అక్కడ ప్రతిష్టలు చేయకూడదు అని ఒకప్పుడు నియమం ఉండేది. పాశ్చాత్య దేశాలకి వెడితే యాజ్ఞికులు వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళని ఈ యాజ్ఞిక బృందం అంతా వెలేశారు. మా పరమాచార్యులు మాకు ప్రతిష్టా భాగం చెప్పినటువంటి శ్రీమాన్ చిలకమర్రి శ్రీనివాసాచార్య గారు మాకు ప్రతిష్టా భాగం చెప్పారు కొంత భాగం. వారు మొట్టమొదటిసారి ఇక్కడి నుంచి అమెరికాకు వెళ్ళి అక్కడ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్ట మొట్టమొదటిసారి చేశారనమాట. వారు తిరిగి వచ్చే సమయానికి అక్కడ ఉన్నటువంటి పండిత బృందం అంతా కూడా వారిని వెలేసేశారు పెద్దజీయర్ స్వామి లాంటి పెద్దజీయర్ స్వామి కాలంలో అనమాట. ఎందుకంటే అమెరికా పాశ్చాత్య దేశానికి వెళితే నువ్వు పనికిరావు, తీసుకోకూడదని. అంటే అక్కడ మన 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 జనులే అక్కడికి వెళ్ళినప్పుడు మన హైందవులు మన వైష్ణవ సంబంధంతో అక్కడికి వెళ్ళి వాళ్ళు వైష్ణవ సంబంధాన్ని కోరుకుంటూ గుడి కట్టుకుని మేము ఇక్కడ మాకు కావాలనుకుంటున్నప్పుడు అక్కడికి వెళ్ళి ప్రతిష్ఠ చేయడం తప్పేమొచ్చింది? ధర్మ ప్రచారంలో భాగమే కదా. అక్కడికి వెళ్ళి రావడం తప్పు, దాన్ని ప్రాయశ్చిత్తం చేసుకుంటాం. కానీ జీవితంలో మళ్ళీ దర్భలే ముట్టకూడదు, ఇంకా ఆగమానికే పనికిరాదు అని వెలేయడం తప్పు కదా అట్లా అని అక్కడ ఉన్నటువంటి గోపాలాచార్య స్వామి లాంటి వాళ్ళు, పెద్ద జీయర్ స్వామి లాంటి వాళ్ళు, మన చిన్న జీయర్ స్వామి లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళంతా జాగ్రత్తగా ఆలోచించి దానికి కొన్ని సంస్కారాలు వాళ్ళకి మళ్ళీ సంస్కారం చేసి అప్పుడు మళ్ళీ యాజ్ఞికానికి తీసుకున్నారనమాట. అలాంటి రోజులు ఉండే ఈ మధ్యకాలంలో కూడా. కనుక అభివర్ధతాం అంటే పక్క దేశాలకి కూడా, పక్క వాళ్ళు కూడా విశ్వవ్యాప్తంగా దశ దిశల చాటేలాగా ఇతర దేశాలలో కూడా రామానుజారి దివ్యాజ్ఞ వికసిస్తే అది అభివర్ధతాం అన్నమాట. మన దేశంలో ఆగమం బలంగా ఆలయాలు జరిగితే వర్ధత. ఇతర దేశాల్లో, పక్క రాష్ట్రాల్లో, పక్క దేశాల్లో కూడా, అమెరికా లాంటి దేశాల్లో, ఆస్ట్రేలియాలో ఉండేవాళ్ళు మంది చదువుకున్నారు, కెన్యాలో ఉండేవాళ్ళు, అక్కడ ఆగమాలు కూడా వికసింపి శాస్త్రీయంగా అర్చకత్వం వికసిస్తే అది అభివర్ధతం అన్నమాట. అట్లా దానికి అర్థం అనేది వారు చెప్పారు ఆ రోజు అనమాట. కనుక ఇలాంటి సర్వదేశ దశముల యందు సర్వకాలముల యందు మన సంప్రదాయము వర్ధిల్లుగాక అభివర్ధిల్లుగాక అనే భావనతో మనం తీర్థగోష్ఠి తీసుకునేటప్పుడు ఈ శ్లోకం చెప్తాం అన్నమాట. అంటే వారు ఏం చెప్పారు?
తిరుమలలో చూసాం కదా, ప్రాతకాలంలో అందరూ కలిసి లోపలికి వెళ్ళి అక్కడ స్వామివారికి మంగళాశాసనం అది ఎవరో ఒక్కొక్కడు ఒక్కొక్కడు వచ్చి ఇష్టం వచ్చినప్పుడు దండం పెట్టిన ఇష్టం వచ్చిన హారతి తీర్థం తీసుకోవడం కాదు, ఒకేసారి సామూహికంగా అందరూ గోష్ఠిగా సేవించి తీర్థ ప్రసాద స్వీకరణ చేయాలి గోష్ఠిగా అని కదా శాత్తుమొరై ఏర్పాటు చేసింది. అక్కడ ఒక దగ్గరే పెట్టారంటే అక్కడికే పరిమితమా, ఇంకా వేరే దేవాలయం పరిమితం కాదా? పరిమితం, కానీ అక్కడ ఎక్కువ మంది వెళ్తారు కాబట్టి శాసనం కింద ఏర్పాటు చేశారన్నమాట. అది తెలుసుకున్న చాలా మంది ఇప్పుడు చిన్న చిన్న మిగిలిన దేవాలయాల్లో కూడా అది శాత్తుమొరై దర్శనం అని ఒకటి ఏర్పాటు చేసి మన దగ్గర కూడా పెట్టుకుంటే బాగుంటుంది అని మన సింహాచలం దేవస్థానం వాళ్ళు, మన యాదగిరిగుట్ట దేవస్థానం వారు, భద్రాచలం దేవస్థానం వాళ్ళు, ఇట్లా మిగిలిన దేవాలయాల వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. మనం కూడా శాత్తుమొరై దర్శనం పెడితే అలవాటు అవుతుంది నిదానంగా భవిష్యత్తులోని. దాని అర్థం ఇదనమాట. బాగుంది అర్థం? రైట్. మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. సర్వదేశ దశాకాలేషు
సర్వదేశదశాకాలేషు సర్వదేశదశాకాలేషు
అవ్యాహత పరాక్రమ
అవ్యాహత పరాక్రమ అవ్యాహత పరాక్రమ
రామానుజార్య దివ్యాజ్ఞ
రామానుజార్య దివ్యాజ్ఞ రామానుజార్య దివ్యాజ్ఞ
వర్ధతాం అభివర్ధతాం
వర్ధతాం అభివర్ధతాం వర్ధతాం అభివర్ధతాం
రామానుజార్య దివ్యాజ్ఞ.
రామానుజార్య దివ్యాజ్ఞ రామానుజార్య దివ్యాజ్ఞ.
పైన ఒకసారి వచ్చింది కదా, మళ్ళీ చెప్పడం దేనికి అంటే ఆ ఆజ్ఞ విలువ అంత అవసరం, ఆ ఆజ్ఞకు గొప్పతనం అంత అవసరం, దాని ప్రాధాన్యత ప్రతి ఒక్కరికి అందాలి. దాన్ని మళ్ళొకసారి చెప్తున్నాం ప్రేమతో అన్నమాట. ఇప్పుడేమో ఆజ్ఞ ఏమవ్వాలంట, ప్రతివాసరం ఉజ్వల, ప్రతిరోజు ఇంకా పెరగాలి, ఇంకా పెరగాలి, ఇంకా పెరగాలి. ఒక మొక్క ఉంది, ఇంత ఉండే అంతే ఉండిపోతుందా? ప్రతిరోజు ఇంకొక ఆకు, ఇంకొక ఆకు, ఇంకొక రెమ్మ, ఇంకొక కొమ్మ, ఇంకొక పువ్వు అటు పెరుగుతుంది కదా. ప్రతివాసరముజ్వల,
ప్రతివాసరముజ్వల ప్రతివాసరముజ్వల
దానివల్ల ఏమవుతుంది? దిగంత వ్యాపిని, దిక్కులే అంతముగా, 8 దిక్కులందు చివరి దాకా వెళ్ళిపోవాలా. చివరి వ్యక్తి దాకా తీర్థం వెళుతుందా వెళదా? ఆ గుడి చివరి దాకా ఉంటే సగం దాకానే చూస్తాం, అలా చివరి దాకా ఎట్లా తీర్థము శటారులు అందుతాయో రామానుజ వారి ఆజ్ఞ దిక్కు చివర ఉన్న వాళ్ళకు కూడా అందాలి. దిగంత వ్యాపిని భూయాత్,
దిగంతవ్యాపిని భూయాత్ దిగంతవ్యాపిని భూయాత్.
ఆ చివరి వాళ్ళ దాకా అందినప్పుడే కదా సాహి లోక హితైషిణి, అది కదా లోకాన్ని హితం చేసేది, అవునా కాదా అన్నట్టుగా అనమాట. సాహి లోక హితైషిణి.
సాహి లోకహితైషిణి సాహి లోకహితైషిణి.
పేరు చెప్పండి. శ్రీమన్ శ్రీరంగ శ్రియం.
శ్రీమన్ శ్రీరంగశ్రియం. శ్రీమన్ శ్రీరంగశ్రియం.
అనుపద్రవాం.
అనుపద్రవాం. అనుపద్రవాం.
అనుదినం సంవర్ధయా.
అనుదినం సంవర్ధయా. అనుదినం సంవర్ధయా.
మొన్ననే మనం శ్రీరంగం వెళ్ళొచ్చాం. ఏమంటున్నా అక్కడ? శ్రీమన్ శ్రీరంగ శ్రియం, శ్రీరంగం యొక్క శ్రియం అంటే లక్ష్మీదేవి కాదు, సంపద, ఐశ్వర్యం, శ్రీరంగం యొక్క ఖ్యాతి, పేరు అంటాం కదా. శ్రీరంగ శ్రియం, శ్రీరంగం యొక్క ఖ్యాతి అనుపద్రవం. ఒకప్పుడు ఉపద్రవం కలిగిందిగా మనం చెప్పుకున్నాంగా, దానివల్లనే మనకి సుదర్శన శతకం అందించారుగా కూరనారాయణులు. అలాంటి ఉపద్రవం మళ్ళీ కలగాల? కలగకూడదు. అది ఉపద్రవం. అనుపద్రవం అంటే ఉపద్రవము లేకుండా, అనుదినం సంవర్ధయ ప్రతిరోజు వికసించుగాక. ఏంటది వికసించేది? శ్రీరంగము యొక్క పేరు ప్రఖ్యాతులు, ఐశ్వర్యం, తేజస్సు ప్రతిరోజు వికసించుగాక, సంవర్ధయ పోషించబడుగాక. కాబట్టి రెండుసార్లు చెప్తున్నారు అన్నమాట. అది ముఖ్యమైనది కదా, దాన్ని రెండోసారి చెప్తాను. నేను బల్ల బుద్ధి చెప్తున్నా అంటాం కదా, అంటే అర్థం ఏంటి? అంత గట్టిగా చెప్తున్నాం కాబట్టి రెండోసారి కూడా మళ్ళీ చెప్పాలి అని. శ్రీమన్ శ్రీరంగ శ్రియం.
శ్రీమన్ శ్రీరంగశ్రియం. శ్రీమన్ శ్రీరంగశ్రియం.
అనుపద్రవాం.
అనుపద్రవాం. అనుపద్రవాం.
అనుదినం సంవర్ధయా.
అనుదినం సంవర్ధయా. అనుదినం సంవర్ధయా.
దీని గురించి ఒక్కొక్కడు వెళ్ళి ఒక్కొక్కసారి హారతిస్తూ ఒక్కొక్కడే కోరుకోవాలా, అందరూ కలిసి కోరుకోవాలా? అందరూ కలిసి కోరుకోవాలి. ఈ వెనకాలది అందరూ కలిసి కోరుకోవాలి. ఉదాహరణకి మన దగ్గరికి మన గ్రామానికి రమ్మని ఓ ముఖ్యమంత్రి గారిని అడగడానికి వెళ్తున్నాం. ఊళ్ళో ఉన్న ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైంలో వెళ్ళి అయ్యా మీరు రండి, మీరు రండి, లెటర్ రాసి మీరు రండి, మీరు రండి వెళ్తే వస్తాడా? ఎట్లా వెళ్ళాలి? అందరూ కట్టకట్టుకుని పొలమని వెళ్ళారనుకో, దాని అవసరం ఉంది రోయ్ అని తప్పకుండా రావడానికి కనీసం ఆలోచిస్తారు కదా. ఒక్కొక్కరు వెళ్తే ఏమైంది, మీలో మీకే సఖ్యత లేదా, ఇంతేనా మీరు అన్నట్లుగా వాళ్ళు చూస్తారట. కనుక పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు సామూహికంగానే మనం సేవించుకోవాలి. అందులో ఒకళ్ళో ఇద్దరో ముగ్గురో 10 మంది తగ్గినా సరే కలుపుకుని వెళ్ళే గోదాదేవి ధనుర్మాసం చేసి ఆచరించి చూపించింది కదా గురువుగా. దాని ఉద్దేశం అదనమాట. కాబట్టి తీర్థగోష్ఠి, ప్రసాద గోష్ఠి, శాత్తుమొర విషయాల్లో అందరూ కలిసే చేసుకోవాలి. మన అర్చకులంతా కూడా ఒక బోర్డు పెట్టుకుని శాత్తుమొర దర్శనములు ఒక టైం పెట్టారనుకోండి, అందరూ హారతిస్తారు. ఈ పేపర్లు జిరాక్స్ తీసి అక్కడ పెడితే వాళ్ళు చదువుతారు, ఒకేసారి వరుసగా గోష్ఠిలాగా ఉంటుంది. తర్వాత వచ్చిన వాళ్ళు ఏకాంతంగా విడివిడిగా మళ్ళీ చేసుకుంటారు, అది వేరు. నమ శ్రీశైలనాథాయ.
నమః శ్రీశైలనాథాయ. నమః శ్రీశైలనాథాయ.
కుంతీనగర జన్మనే.
కుంతీనగర జన్మనే కుంతీనగర జన్మనే.
ప్రసాదలబ్ధ పరమ
ప్రసాదలబ్ధ పరమ ప్రసాదలబ్ధ పరమ.
ప్రాప్య కైంకర్య శాలినే
ప్రాప్య కైంకర్యశాలినే ప్రాప్య కైంకర్యశాలినే.
శ్రీశైలేశ దయాపాత్రం
శ్రీశైలేశ దయాపాత్రం శ్రీశైలేశ దయాపాత్రం.
మన శ్రీరంగం వెళ్ళినప్పుడు చెప్పుకున్నాం కదా, ఈ శ్లోకం ఎవరు రాసిచ్చారు? శ్రీరంగనాథుడే వాళ్ళ గురువుగారైనటువంటి ఆచార్యులుగా భావించిన ఓ పెద్ద ఆయన తిరువరుసు మనం వెళ్ళి దర్శించుకున్నాం. ఎవరిది? మనవాళ మహామునులు. తిరువరుసు మనం సేవించుకున్నాంగా. అక్కడ మనవాళ మహామునులు వారి కాలక్షేపాన్ని ఏర్పాటు చేయించుకొని ప్రతిరోజు వచ్చి ఆ కాలక్షేపాన్ని పూర్తయ్యేంత వరకు విన్నారట. మరి విన్నాకేం చేయాలి శిష్యులు గురువుగారికి? గురుదక్షిణ ఏదో ఇవ్వాలి కదా, పండో ఫలమో మరొకటో మరొకటో ఎవరి దగ్గర ఏదంటే అది ఇస్తారు. మరి చివరికి వచ్చిన తర్వాత పెరుమాళ్ళు కూడా రోజు వచ్చి విన్నారు. ఇక్కడ రోజు వచ్చి విన్నట్టు. మరి ఆయన కూడా శిష్యుడు అయిపోయాడు. మరి ఆయన కూడా సమర్పించాలి గురువు గారికి. అప్పుడు ఈ శ్లోకాన్ని కాగితం మీద రాసి చిన్న బాలుడి రూపంలో వచ్చి వారికి అందజేశారట. అది సాక్షాత్తు రంగనాథ స్వామియే వచ్చి చిన్న బాలుడి రూపంలో వచ్చి వాళ్ళ గురువు గారికి అందించినటువంటి శ్లోకం అన్నమాట ఇది. కాబట్టి రంగనాథ స్వామికే ఆచార్యులు అయ్యారు మనవాళ మహాములు. రామానుజు వారు తెలుసు, వెంకటేశ్వర స్వామికి ఆచార్యులు అయ్యారు, శంఖు చక్రాలని సమర్పించారు అన్నమాట. అంత అద్భుతమైన శ్లోకం కాబట్టి మనం ప్రారంభం చేసేటప్పుడే ఏ సంప్రదాయంలో చదవాలన్నా శ్రీశైలేశ దయాపాత్రం అనే చదువుతారు. కానీ కొంతమంది చూసారా, పెద్దలు ఎక్కడ ఉన్నట్లయితే దయాపాత్రం దీభక్త్యాత్ అంటారు. ఎందుకంటారు అంటే పనికిరాదా అది అంటే అని కాదు. పెద్దవాళ్ళు ఎవరో ఉన్నారనుకోండి, ఉదాహరణ జీయర్ స్వామి వారు లోపల ఆరాధన చేస్తున్నారు తెర వేసుకుని, వాళ్ళు ఏమంటారు? ఫస్ట్ వారు ప్రారంభం శ్రీశైలేశ అంటారు, ప్రారంభం చేసుకోండి అని అర్థం. ఇది ప్రారంభం మిగిలిన వాళ్ళు ఏం చేయాలి వాళ్ళప్పుడు? దయాపాత్రం దీభక్త్యాది గుణార్ణవం. అంతేకాని పెద్దవాళ్ళు ఉన్నా సరే శ్రీశైలేశ దయాపాత్రం శ్రీశైలం చెప్పకూడదు. ఆ ప్రారంభం అనేది ఎవరు చేయాలి? పెద్దలు చేయాలి. ఉదాహరణకి ఎవరు పెద్దలు లేరు ఇక్కడ, కానీ మనం మన ఆచార్యులు అక్కడ ఉన్నారు అనుకుని ఒకసారి మనసులో భావం చేసి పెరుమాళ్ళు మా ఆచార్యులు ఉన్నారు, వాళ్ళ శ్రీశైలేశ అన్నారు అనుకుని దయాపాత్ర మనం చదువుకుంటాం అన్నమాట. ఈ అర్థం తెలియకపోతే వారు పనికిరాదేమో అందుకని దయాపాత్రే తయారు చేసుకుంటూ ఉంటారు. అర్థమైంది? పెద్దలు ప్రారంభం చేస్తారు, తర్వాత మనం దాన్ని అనుసరించాలని భావన దాంట్లో వస్తుందన్నమాట. శ్రీశైలేశ దయాపాత్రం
శ్రీశైలేశ దయాపాత్రం శ్రీశైలేశ దయాపాత్రం.
ధీభక్త్యాది గుణార్ణవం
ధీభక్త్యాదిగుణార్ణవం ధీభక్త్యాదిగుణార్ణవం.
యతీంద్ర వందే.
యతీంద్ర ప్రవణం వందే. యతీంద్ర ప్రవణం వందే.
రమ్యజామాతరం మునిం.
రమ్యజామాతరం మునిం. రమ్యజామాతరం మునిం.
வாழு திருவாய்.
வாழு திருவாய் வாழு திருவாய்.
மொழிப்பிள்ளை.
மொழிப்பிள்ளை மொழிப்பிள்ளை.
மாதகவாழ் வாழும்.
மாதகவாழ் வாழும் மாதகவாழ் வாழும்.
மணவாள மாமுனிவன்.
மணவாள மாமுனிவன் மணவாள மாமுனிவன்.
வாழியவன்.
வாழியவன் வாழியவன்.
மாறன் திருவாய்.
மாறன் திருவாய் மாறன் திருவாய்.
மொழிப்பொருளை.
மொழிப்பொருளை மொழிப்பொருளை.
மாநிலத்தோர்.
மாநிலத்தோர் மாநிலத்தோர்.
தேரும்படி.
தேரும்படி தேரும்படி.
யுரைக்கும் சீர்.
உரைக்கும் சீர் உரைக்கும் சீர்.
செய்ய தாமரை.
செய்ய தாமரை செய்ய தாமரை.
தாளிணை வாழியே.
தாளிணை வாழியே தாளிணை வாழியே.
சேலை வாழி.
சேலை வாழி சேலை வாழி.
திருநாபிவாழியே.
திருநாபிவாழியே திருநாபிவாழியே.
துய்ய மார்பும்.
துய்ய மார்பும் துய்ய மார்பும்.
புரிநூலும்.
புரிநூலும் புரிநூலும்.
வாழியே.
வாழியே வாழியே.
சுந்தர.
சுந்தர சுந்தர.
திருத்தோளிணை.
திருத்தோளிணை திருத்தோளிணை.
வாழியே.
வாழியே வாழியே.
கையுமேந்திய.
கையுமேந்திய கையுமேந்திய.
முக்கோலும் வாழியே.
முக்கோலும் வாழியே முக்கோலும் வாழியே.
கருணை பொங்கிய.
கருணை பொங்கிய கருணை பொங்கிய.
கண்ணினை வாழியே.
கண்ணினை வாழியே கண்ணினை வாழியே.
பொய்யிலாத.
பொய்யிலாத பொய்யிலாத.
மணவாள மாமுனி.
மணவாள மாமுனி மணவாள மாமுனி.
புந்தி வாழி.
புந்தி வாழி புந்தி வாழி.
புகழுவாஜு வாழியே.
புகழுவாஜு வாழியே புகழுவாஜு வாழியே.
அடியாரகள் வாழ.
அடியாரகள் வாழ அடியாரகல் வாழ.
అరంగనగర్ వాజ.
அரங்கநகர் வாழ, அரங்கநகர் வாழ.
షడగోపన్.
ஷடகோபன், ஷடகோபன்.
తన్ తమిழ்.
தன் தமிழ, தன் தமிழ.
నూల్ వాజ.
நூல்வாழ, நூல்வாழ.
కడల్ షోజుంద.
கடல் சோழந்த, கடல் சோழந்த.
మన్నులగం వాజ.
மண்ணுலகம் வாழ, மண்ணுலகம் வாழ.
మనవాళ మామునియే.
மணவாள மாமுனியே, மணவாள மாமுனியே.
ఇన్నమొరు.
இன்னமொரு, இன்னமொரு.
నూత్తాండిరుం.
நூத்தாண்டிரும், நூத்தாண்டிரும்.
ఇక్కడ అయిన తర్వాత ఇక్కడ ఇంకా ఇక్కడ దాకా చదవాలి తీర్థగోష్ఠిలో. ఇంకా ఎక్కువ భక్తులు ఉన్నారు, ఇంకా తీర్థం శఠారి నడుస్తోంది. ఇక్కడ ఆపేసిన తర్వాత ఇంకో స్తోత్రం ఏదైనా మనకి చిన్న స్తోత్రాన్ని ప్రారంభం చేసుకుని చివరికి ఈ శ్లోకం చెప్పిన తర్వాత ఆపేయాలి. ఈ శ్లోకం చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకే స్తోత్రాలు చెప్పొద్దు, వెంటనే ప్రసాద వినియోగం చేసుకోవాలన్నమాట. శ్రీమతే రమ్యజామాత్ర.
శ్రీమతే రమ్యజామాత్ర, శ్రీమతే రమ్యజామాత్ర.
మునీంద్రాయ మహాత్మనే.
మునీంద్రాయ మహాత్మనే, మునీంద్రాయ మహాత్మనే.
శ్రీరంగవాసినే భూయాత్.
శ్రీరంగవాసినే భూయాత్, శ్రీరంగవాసినే భూయాత్.
నిత్యశ్రీః.
నిత్యశ్రీః, నిత్యశ్రీః.
నిత్యమంగళం.
నిత్యమంగళం, నిత్యమంగళం.
మళ్ళీ ఇక్కడ కూడా శ్రీమతే రమ్యజామాతృలు, రమ్యజామాతృముని అని మనవాళ మహామునికి పేరు అన్నమాట. ఇందాక పైన సంస్కృతంలో వచ్చేసిన తర్వాత ఏం చెప్పారు ఇక్కడ? శ్రీశైలేశ దయాపాత్రం వచ్చిందా, అక్కడ నుంచి అది కూడా మనవాళ మహాములు, ఇది కూడా మనవాళ మహాములు. మనవాళ మహాములతో ప్రారంభమై మనవాళ మహాములతో పూర్తయింది. అంటే మధ్యలో వచ్చినవన్నీ కూడా ఎవరు అని అర్థం? మనవాళ మహాములకు సంబంధించిన సంప్రదాయ విషయాలు అన్నమాట. కనుక ఇది చెప్పిన తర్వాత మనం ఇంకేం చెప్పకూడదు అని నియమం అన్నమాట. చివరికి ఏం చెప్పారు? శ్రీరంగవాసినే భూజాత్. శ్రీరంగానికి శ్రీరంగవాసి అయిన రంగనాథ స్వామికి నిత్యశ్రీ నిత్యమంగళం, నిత్య సంపదలు కలుగుగాక, నిత్య మంగళము అందుగాక అంటూ మనం దానికి ఆ రోజు తీర్థగోష్ఠి ప్రసాద వినియోగాలను మనం పూర్తి చేసుకుంటాం అన్నమాట. దీన్ని నిదానంగా ప్రతి ఒక్క అర్చక స్వామి కొంచెం కష్టంగా ఉంటుంది, దాన్ని జాగ్రత్తగా చదువుకుంటూ ఆ పేపర్లను అందజేస్తూ అందరికీ అందజేసి కొద్ది కొద్దిగా పరిసరాలు ఉన్నటువంటి వాళ్ళకి గనక తెలియజేస్తే సంప్రదాయాలు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ దివ్య దేశానికి మనం వెళ్ళినా తీర్థగోష్ఠి ఇచ్చేటప్పుడు పైకన్నా చదవాలి, లేదా లోపలన్నా మనం అనుసంధించుకోవాలి. ఓకేనా? మరొక మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.